Welcome to Telangana Velugu. నేను మీ రాజు. జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక బరిలో దాదాపుగా congress పార్టీ నుంచి ఒక 7-8 పేర్లు అయితే వినిపిస్తుంది. సో జూబ్లీహిల్స్ లో గెలిచిన వారికి మంత్రి పదవి కూడా వచ్చే అవకాశాలు ఉన్నాయని చెప్పేసి కూడా చెప్పుకోవచ్చు. దానికి గల కారణాలు ఏంటంటే ఇప్పటి వరకు హైదరాబాద్ నుంచి మంత్రి పదవి ఎవరికి రాలేదు. ఇటు హైదరాబాద్ కావచ్చు, రంగారెడ్డి జిల్లాల నుంచి కూడా ఎవరికి మంత్రి పదవి అనేది రాలేదు. దాదాపుగా ఇప్పుడు ఒక 3 మంత్రి పదవులు అనేది పెండింగ్ లో ఉన్నాయి. సో దానికి సంబంధించి దాదాపుగా బీసీ నేతలు దాదాపు ఒక 5 మంది జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక టికెట్ రేస్ లో ఉన్నారు. అందుట్లో చూసుకున్నట్టయితే నవీన్ యాదవ్ కావచ్చు, అంజన్ కుమార్ యాదవ్ కావచ్చు, తర్వాత మాజీ మేయర్ బొంతు రామ్మోహన్ కావచ్చు, ఈ విధంగా ఇంకొక మరో ఇద్దరు పేర్లు అనేది కూడా వినిపిస్తున్నాయి. గతంలో విజయ్ రెడ్డి అలాగే ఫిరోజ్ ఖాన్ పేర్లు కూడా వినిపిస్తున్నాయి. అజారుద్దీన్ కి ఎమ్మెల్సీ టికెట్ ఇవ్వడంతో కొంతవరకు అజారుద్దీన్ కాంపిటీషన్ లేదని చెప్పేసి కూడా చెప్పుకోవచ్చు. అండ్ రీసెంట్ గా మళ్ళీ రంజిత్ రెడ్డి అలాగే సిఎన్ రెడ్డి ప్రస్తుతం రహమత్ నగర్ కార్పొరేటర్, అనూహ్యంగా తెరపైకి వచ్చినటువంటి పేరు మైనంపల్లి హనుమంతరావు. సో మైనంపల్లి హనుమంతరావు కూడా టికెట్ రేస్ లో ఉన్నట్టు కూడా తెలుస్తుంది. ఆల్రెడీ గతంలో మల్కాజ్గిరి నుంచి పోటీ చేయడం అనేది జరిగింది. బట్ అక్కడ అంటే హైదరాబాద్ రంగారెడ్డిలో చూసుకున్నట్టయితే brs పార్టీ congress పార్టీ కన్నా ఎక్కువ ఎక్కువ ముందంజలో ఉంది. అదేవిధంగా ఈసారి కూడా హైదరాబాద్ లో మైనంపల్లి అంటే ఒక బ్రాండ్ గా కూడా చెప్పుకోవచ్చు. అండ్ మైనంపల్లికి టికెట్ ఇస్తే ఒకవేళ గెలిస్తే డెఫినెట్ గా రాబోయే జిహెచ్ఎంసీ ఎన్నికల్లో అంతో ఎంతో ఎఫెక్ట్ పడే అవకాశం ఉంటుంది. అలాగే congress పార్టీకి మైలేజ్ వచ్చే అవకాశం ఉంటుంది. అండ్ మైనంపల్లి కనుక ఒకవేళ గెలిచి మంత్రి పదవి ఇస్తే డెఫినెట్ గా హైదరాబాద్ అనేది కంట్రోల్లోకి వస్తుంది అని చెప్పేసి congress పార్టీ నేతలు భావిస్తున్నారు. ఆ విధంగా మైనంపల్లి హనుమంతరావు కూడా టికెట్ రేస్ లో ఉన్నట్లు కూడా తెలుస్తుంది. సో ఒకవైపు Bharatiya Janata party ground work start చేసింది, ఒకవైపు brs పార్టీ సో దాదాపుగా గోపినాథ్ గారి సతీమణికే టికెట్ అని చెప్పేసి అంటున్నారు. వారి తల్లి కూతుర్లు కుటుంబ సభ్యులు కూడా మార్నింగ్ వాక్లు కావచ్చు, ఈవినింగ్ వాక్లు కూడా స్టార్ట్ చేయడం అనేది జరిగింది. అండ్ ఇక్కడ congress పార్టీ చూసుకున్నట్టయితే దాదాపుగా రీసెంట్ గా 100 కోట్లతోటి అభివృద్ధి కార్యక్రమాలు, అలాగే కార్పొరేషన్ చైర్మన్లు, మంత్రులు కూడా రోజు మార్నింగ్ వాక్ లో సమీక్షలో పాల్గొంటున్నారు. ఈ విధంగా ఈ త్రిముఖ పోరులో ఎవరిది గెలుపు? ఎందుకంటే ఉప ఎన్నికలు చూసుకున్నట్టయితే గత 5 సంవత్సరాల్లో భారతీయ జనతా పార్టీ ఎక్కువ స్థానాలు గెలిచిందని చెప్పేసి కూడా చెప్పుకోవచ్చు. అండ్ congress పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత రెండో ఉప ఎన్నిక, సో ఇది congress పార్టీకి ఇజ్జత్కే సవాల్. ఎందుకంటే రాబోయే జిహెచ్ఎంసీ ఎన్నికల పైన ప్రభావం ఉండే అవకాశం ఉంటుందని చెప్పేసి కూడా రాజకీయ విశ్లేషకులు అంచనా వేస్తున్నారు. అందుకని ఒక సరైన నాయకుడిని గనక టికెట్ రేస్లో టికెట్ ఇస్తే congress పార్టీ మెజార్టీ గెలిస్తే డెఫినెట్ గా congress పార్టీకి మైలేజ్ వచ్చే అవకాశం ఉన్నట్లు కూడా తెలుస్తుంది. అండ్ దాంట్లో మైనంపల్లి హనుమంతరావు పేరు అనేది ప్రస్తుతం తెరపైనకి వస్తున్నటువంటి పేరు. అండ్ మరి మైనంపల్లి హనుమంతరావుకి ఇస్తే టికెట్ ఇస్తే గెలుపు శాతం ఎంత అనేది మీ అభిప్రాయాల కింద కామెంట్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి Telangana Velugu.